Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి మరొక సాటర్డేని దేవుడు మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు దేవుని యొక్క వాక్యమును వినటము కొరకు. ఈ రోజున వాక్యానుసారముగా విని వాక్యానుసారముగా జీవించినట్లయితే వాక్యము మన జీవితాలని కడతది, వాక్యము మన జీవితాన్ని నిలబెడుతుంది, వాక్యము మన జీవితాన్ని బాగు చేస్తుంది అనేక సత్యాన్ని గ్రహించి వాక్యానికి మీ జీవితంలో సమయాన్ని కేటాయించి వాక్యాన్ని విన్నట్లయితే తప్పనిసరిగా మీతో దేవుడు మాట్లాడి ఒక గొప్ప కార్యాన్ని జరిగించుటకు ఆయన సంసిద్ధముగా ఉన్నాడు అనే సత్యాన్ని గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. నాతో మాతో ముఖాముఖిగా బహుసూటిగా స్పష్టముగా మాట్లాడి మా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి సమస్త మహిమ నీవే పొందమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే క్రైస్తవ్య జీవితములో మనమందరమును కలిగి ఉండవలసినది విశ్వాసం. ఈ రోజున నువ్వు ఏ అనే వ్యక్తివైనా, బి అనే వ్యక్తివైనా, సి అనే వ్యక్తివైనా, మరి ఎటువంటి కేటగిరీలో ఉన్న పురుషుడువైనా స్త్రీవైనా సరే ప్రతి ఒక్కరి జీవితములో విశ్వాసము కలిగి ఉండటము అది ఎంతో శ్రేష్టకరమైనది. ఈ రోజున విశ్వాసము లేకుండా మన జీవితంలో ఉన్నాము అని అంటున్నట్లయితే మన జీవితంలో మనము మన సమయాన్ని పోగొట్టుకుంటున్నాము, మన ఆత్మీయ జీవితాన్ని గాయపరుచుకుంటున్నాము, ప్రాముఖ్యముగా దేవునికి అయిష్టానుసారముగా బ్రతుకుతున్నాము. నాలుగవదిగా మన జీవితములో మనము ఫలములను, దీవెనలను, పంటని చూడలేకుండా నిష్ప్రయోజనం వలె మనము ఉంటున్నాము అనే సత్యాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఈ విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ విశ్వాసము అనే ఒక మాటకు అర్థము ఏంటి అని అంటున్నట్లయితే, ఏదైతే మనము పొందుకోలేమో, ఏదైతే మన వలన అవ్వదో ఆ మేలు మనము చూడటము, ఆ దీవెన మనము పొందటము విశ్వాసం. కాబట్టి మనము విశ్వాసము కలిగి ఉండటము మన జీవితంలో ఎంతో శ్రేష్టకరమైనది. దేవుని వాక్యము చెప్పబడుతున్నది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఆయన ఉన్నాడనియు తనని అడిగిన వారికి ఆయన ఫలము దయచేయగల సమర్థుడు అని చెప్పి విశ్వాసము మనము కలిగి ఉండాలి. ఆ విశ్వాసము గనక మనకు లేకపోతే మన జీవితంలో ఫలభరితము మనము చూడలేము అనేక సత్యాన్ని గ్రహించండి. దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణించు అని చెప్పి ఒక గుడ్డి భిక్షకుడు దేవుడి దగ్గరికి వచ్చి అడిగినప్పుడు దేవుడు అడిగి ఉన్నాడు, నేను నీకు ఏమి చేయగోరుచున్నాను అంటే నాకు చూపు కావాలి, అయితే చూడు అని చెప్పి దేవుని యొక్క హస్తమును తీసి తన కంటి మీద ఉంచినప్పుడు వెంటనే అతడు చూడగలగటము ప్రారంభించిండు. దేవుడు అక్కడ చెప్పి ఉన్నాడు, ఇది నా శక్తి వలన, నా సామర్థ్యము వలన నేను చేశాను అని నేను చెప్పుకోవట్లేదు, నాకు నేను గణపరచుకోవట్లేదు, నాకు నేను మహిమపరచుకోవట్లేదు, నీ విశ్వాసమును బట్టి నీవు చూపు పొంది ఉన్నావు అని. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే అక్కడ వ్యక్తి ఆ దేవుని దగ్గరికి వచ్చి ఉన్నాడు, ఆ దేవుడు నాకు చూపు దయచేయగలుగుతాడు అని చెప్పి నమ్మకము ఉంచాడు, విశ్వాసము ఉంచాడు, దేవుని దగ్గరికి వెళ్ళి ఉన్నాడు. దేవుడు ఎప్పుడైతే తన కనుగుడ్డుని ముట్టి ఉన్నాడో వెంటనే ఆయన విశ్వాసము ద్వారా ఆయన చూపు పొందుకోవటం అనేది జరిగినది. ఈ రోజున మన జీవితంలో కూడా దేవుని వాక్యం ఇక్కడ స్పష్టముగా చెప్పబడుతున్నది కూడా ఇదే. ఆయన ఉన్నాడని తనని అడిగిన వారికి ఆయన ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. ఈ రోజున మనము ప్రార్థన చేసిన, ఈ రోజున మన జీవితంలో దేవునిని ఏదైనా అడిగినప్పటికీ కూడా మన జీవితంలో పొందుకోవట్లేదు అని అంటున్నట్లయితే మనము విశ్వాసము లేని వారి వలె మనము ఉంటున్నాము అనే విషయాన్ని గ్రహించండి. విశ్వాసము గనుక ఉంటే దేవుడు తప్పనిసరిగా గొప్ప కార్యాలను మన జీవితంలో జరిగిస్తాడు అనేక సత్యాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఎంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము అని అంటున్నట్లయితే ఆయన భూమిని ఆకాశమును సృజించిన గొప్ప దేవుడై ఉన్నాడు. అంత గొప్ప దేవునిని మనము ఎరిగి, అంత గొప్ప దేవుని సామర్థ్యాన్ని మనము తెలుసుకొని, అంత గొప్ప దేవుడు జరిగించి ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలను మనము మన కల్లారా మన గత జీవితములో, మన ప్రస్తుత జీవితములో చూసి మనము దేవుని యందు గనక విశ్వాసము ఉంచట్లేదు అని అంటున్నట్లయితే ఈ రోజున మన ఆత్మీయ జీవితాన్ని మనము పరీక్షించుకునే వారుగా ఉండాలి అనే సత్యాన్ని ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఈ రోజున అనేక మంది దీవించబడకపోవటానికి, అనేక మంది ఆశీర్వదించబడకపోవటానికి, అనేక మంది వారి సమస్యల నుంచి బయటికి రాలేకపోవటానికి ఉన్న మెయిన్ కారణము ఏంటి అని అంటున్నట్లయితే విశ్వాసము లేకుండా ఉండటమే. నేను విశ్వసిస్తున్నాను, నా దేవుడు నాకు జరిగిస్తాడా, ఆ దేవుడి వల్ల నీ సమస్య సాల్వ్ అవుతుందా, నాకు గర్భఫలము కలగటము అది సాధ్యమేనా అని చెప్పి అనేకమైన విషయాలలో, అనేకమైన సందర్భాలలో విశ్వాసము లేకుండా అవిశ్వాసముతో ఉండటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మనము విశ్వాసము కలిగి జీవించాలి. విశ్వాసము కలిగి మనం ఎప్పుడైతే ఉంటామో పర్వతాలు మన ఎదుటి నుండి తొలగిపోతాయి, మిట్టలు మన ఎదుటి నుండి తత్తరిల్లిపోతాయి. ప్రతి ఒక్క విషయములో మనము దీవెనలను చూస్తాము, ఆశీర్వాదములను చూస్తాము. ప్రాముఖ్యముగా నా యందు విశ్వాసముంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు అనే యొక్క దేవుని వాగ్దానానికి కూడా మనము పాత్రులము అవుతాము అనే యొక్క సత్యాన్ని గ్రహించండి. కాబట్టి ఫెయిత్, మన జీవితంలో మనము విశ్వాసము ఉంచాలి. మన అనుదిన జీవితంలో విశ్వాసం ఉంచాలి, ప్రార్థనా జీవితంలో విశ్వాసం ఉంచాలి, ఏదైనా పని ప్రారంభించేటప్పుడు విశ్వాసము ఉంచాలి. ఏ విషయములైనా సరే మనము విశ్వాసము ఉంచి విశ్వాసముతో మనము దేవుని గనక అడిగినట్లయితే తప్పనిసరిగా మన జీవితంలో అది ఎంత అసాధ్యమైన, అది ఎంత పెద్దదైనా, అది ఎంత భయంకరమైనదైనా, అది ఎంత నా వలన కాదు అని అనుకున్నది అయినా సరే, ఏ సమస్య అయినా దాని నుండి మనము విడిపింపబడతాము. అది ఎటువంటి గొప్ప ఆశీర్వాదమైనా, అది ఊహకు మించిన ఆశీర్వాదమైన, దీవెనైనా, హెచ్చింపు స్థానమైన ఏదైనా సరే మనము స్వతంత్రించుకుంటాము. ఈ రోజున మనము కలిగి ఉండవలసింది విశ్వాసం. ఈ విశ్వాసము దేవుని మీద మనము కలగాలి, కానీ మనుషుల మీద మనము పెట్టుకునేవారుగా ఉండకూడదు. దేవుని మీద మనము విశ్వాసం ఎప్పుడైతే పెట్టుకుని ఉంటామో మన జీవితంలో అద్భుతాలను చూడగలుగుతాం. ఆయన చేయగలడు, సమర్థుడు, ఆయన ఏదైనా చేయగలడు, సమర్థుడు అని చెప్పి ఆయన యందు నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. మనం ఏదైతే ప్రార్థనలో మనము దేవుని దగ్గరకు వచ్చి మనం ఏదైతే ప్రార్థన చేస్తూ దేవుని మనం ఏదైతే అడుగుతున్నామో అది నిశ్చయముగా అది దేవుని చిత్తమై ఉన్నది. అది నిశ్చయముగా అది నా జీవితములో నేను పొందుకుంటాను, నా జీవితంలో నేను స్వతంత్రించుకుంటాను, నా జీవితంలో నేను దానిని చూడగలుగుతాను అని చెప్పి విశ్వాసం ఎట్టి రీతిగా అయితే మనం ఉంచుతామో తూచా తప్పకుండా మన జీవితంలో చూడగలుగుతాము అనే యొక్క సత్యాన్ని గ్రహించండి. విశ్వాసం ఉంచిన పేతురు యేసయ్యతో నీళ్ల మీద నడిచాడు. విశ్వాసము ఉంచిన గుడ్డి భిక్షకుడు వెంటనే స్వస్థత పొందటం అనేది జరిగింది. విశ్వాసము ఉంచిన దావీదు తన జీవితంలో రాజుగా మారి ఉన్నాడు. విశ్వాసము ఉంచిన యోసేపు తన జీవితంలో ప్రధానమంత్రి అయ్యున్నాడు. విశ్వాసము ఉంచిన మన జీవితంలో కూడా అనేకమైన సందర్భాలలో, అనేకమైన సమయాలలో, అనేకమైన రీతులలో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలను జరిగించాడు. ఒకప్పుడు ఏమీ లేని స్థితి, ఈ రోజున మనం ఏదైనా కలిగి ఉన్నామంటే ఆయన కృప వలన మాత్రమే. ఆయన చేయగలడు, ఆయనని నమ్ముకున్నాము, ఆయన మనలను విడిపించడు, ఆయనను మనలను విడిచిపెట్టడు అని ఏ రీతిగా అయితే నమ్మకం విశ్వాసం కలిగి ప్రతి ఆదివారం మనము సంఘానికి వెళ్తున్నామో, ఏ రీతిగా అయితే మనము వాక్యాన్ని వింటున్నామో, ఏ రీతిగా అయితే దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నామో, ఆ విశ్వాసమునకు కర్తయగు దేవునిని చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో మనం ఓపికతో పరిగెత్తడానికి సిద్ధమైనట్లయితే విను, తప్పనిసరిగా నీ నా జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించుటకు ఆయన సమర్థుడు అనే సత్యాన్ని గ్రహించండి. విశ్వాసముతో పలకండి, విశ్వాసముతో నిరీక్షణతో ఎదురు చూడండి, విశ్వాసముతో ప్రార్థన చేయండి, విశ్వాసముతో దేవుని దగ్గర నుండి పొందుకున్నామని చెప్పి విశ్వాసముతో చూడండి. తప్పనిసరిగా మీ మా జీవితాల్లో అన్నిటిలో కూడా దీవెనలో మనము చూడగలుగుతాము అనేక సత్యాన్ని గ్రహించండి. రోజున సమస్యలు ఉండొచ్చు, శోధనలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, ఇరుకులు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఎటువంటి నీచాది నీచమైన పరిస్థితి అయినా మన జీవితంలో దాపరించి ఉండొచ్చు. కానీ విశ్వాసము గనక ఉంచినట్లయితే ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రములో పడవేయబడుగాక అంటే జరిగింది. యేసుక్రీస్తు వారు యెరూషలేము పట్టణములోనికి ప్రవేశిస్తున్నారు. అక్కడ ఒక అంజూరపు చెట్టును చూచి ఉన్నారు. నీవు ఇక మీదట ఎన్నడూను నీవు ఫలింపవు అని చెప్పి ఒక మాట విశ్వాసముతో ఆయన పలికి ఉన్నాడు. అంతే, మరుసటి రోజు ఆ దారి గుండా వెళ్తున్నప్పుడు ఆ చెట్టు మొత్తము ఎండిపోయి మొద్దుతో సహా ఎండిపోవటం అనేది జరిగింది. అక్కడ ఆయన విశ్వాసముతో పలికాడు. ఈ రోజున మన జీవితంలో విశ్వాసముతో సమస్య మీద పలకాలి, విశ్వాసముతో సమస్య కొరకు ప్రార్థన చేయాలి, విశ్వాసముతో మనం ఏ విషయం నిమిత్తమైతే ఇది నా జీవితంలో అడ్డుగా ఉందో, లేకపోతే ఇది నా జీవితంలో రావాలని అనుకుంటున్నామో అన్నిటికీ ఓన్లీ వన్ స్టాప్ సొల్యూషన్ విశ్వాసం. విశ్వాసము గనుక నీవు ఉంచినట్లయితే నీ హృదయము దేవుని హృదయము కలుస్తుంది, నీవు దేవుడు ఇద్దరు కలుస్తారు, ఆయన ఆలోచనలు నీ ఆలోచనలను కలుస్తాయి. ప్రాముఖ్యముగా నీవు దేవుని గొప్ప కార్యాలను, దేవుని యొక్క బలమును పొందుకొని నీవు గొప్ప కార్యాలను నీవు చేయగలుగుతావు, దేవుని నామానికి మహిమ తీసుకుని రాగలుగుతావు అనేక సత్యాన్ని గ్రహించి ఈ రోజు నుంచే విశ్వాసము ఉంచండి. మరి ఈ విశ్వాసం ఎలా కలుగుతుంది అని అంటున్నట్లయితే వినటము వలన విశ్వాసము కలుగుతుంది. దేవుని వాక్యాలను తరచుగా వింటూ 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 ఆయన మీద ఆశ పెడుతూ, ఆయన మీద ఆధారపడుతూ, ఆయన మీద ఆనుకుంటున్నట్లయితే విశ్వాసములో మనము ఉన్నతముగా ఎదుగుతాము. ఎప్పుడైతే విశ్వాసములో మనం ఎదుగుతామో ఆ విశ్వాసముతో ఉంచి మనం ఏ సందేహము లేకుండా ప్రార్థన చేసినట్లయితే నిశ్చయముగా ఆ సమస్య మీద విజయాన్ని చూస్తాం, ఆ దీవెన, ఆ ఆశీర్వాదము మన సొంతము చేసుకుంటాము అనే సత్యాన్ని గ్రహించండి. ఏ విషయంలో కూడా అపనమ్మకం ఉంచొద్దు, ఏ విషయంలో కూడా నిరీక్షణను కోల్పోవద్దు. కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చు, కానీ విశ్వాస జీవితంలో ఎదురు చూసినట్లయితే ఊహించిన దానికన్నా, ఆశించిన దానికన్నా అత్యధికమైన రీతిలో దేవుడు మనందరికీ దయచేస్తాడు అనే సత్యాన్ని గ్రహించండి. విశ్వాసముతో అబ్రహాము, శారా 25 సంవత్సరాలు ఎదురు చూసి ఉన్నారు. తర్వాత అద్భుతమైన కుమారుడిని తన జీవితంలో స్వతంత్రించుకునటం అనేది జరిగింది. ఆ కుమారుడు ఒక ప్రయోజనకరముగా మారటం అనేది జరిగింది. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించువాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఈ సుదీర్ఘమైన జీవితంలో ముందుకు కొనసాగించటము చాలా కష్టతరముగా ఉంటుంది. కానీ విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించువాడైన క్రీస్తు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములు ఓపికతో పరిగెట్టడానికి మనము సిద్ధముగా ఉంటున్నట్లయితే గమ్యానికి ఆయన నడిపిస్తాడు. గమ్యానికి తీసుకెళ్లి అంతవరకు కూడా ఆయన మనతో ఉంటాడు, మనల్ని ఎన్నడూను విడిచిపెట్టడు. మనకు సహాయం చేసే గొప్ప తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక సత్యాన్ని గ్రహించండి. ఆమేన్. గాడ్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను అడిగిన వారికి ఫలమును దయచేవాడని నమ్మవలెను కదా. ఈ రోజున మా జీవితంలో అనేకమైన సార్లు విశ్వాసము మేము కలిగి ఉన్నాము అని అనుకుంటూనే నీకు అయిష్టానుసారంగా బ్రతికి ఉన్నాం. మమ్మల్ని క్షమించమని, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడని నీ వైపు చూచుచు మా ఎదుట ఉంచబడిన పరుగు పందెములు ఓపికతో పరుగుతుతూ, విశ్వాసముతో ప్రవచించులాగన, విశ్వాసముతో సమస్య మీద పలుకులాగన, విశ్వాసముతో దీవెనలు ఆశీర్వాదములు కైవసము చేసుకునేవారుగా, విశ్వాసముతో నీకు ఇష్టానుసారమైన జీవితము నేను మేమందరమును కలిగి జీవించులాగన మాకు సహాయమును దయచేయమని, ఏ విషయములో భయపడకుండా, ఏ విషయములో కృంగిపోకుండా, ఏ విషయములో కూడా వెనుతిరిగే వారుగా మేము ఉండకుండా విశ్వాసముతో నేను మేమందరమును జీవించులాగన సహాయమును దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యమైన అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you all.